హాయ్ ఫ్రెండ్స్, ముందుగా గర్జలు చేయడానికి పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. ఇంకా నువ్వులను అయితే వేయించుకుంటున్నాను అనమాట. నువ్వులు కొబ్బరిని ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా చిన్న చిన్నగా చేద్దామని చెప్పి రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా బెల్లాన్ని అయితే తురిమి పెట్టుకున్నాను. ఇంకా కొబ్బరి నువ్వులు మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి బెల్లాన్ని అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలు పుట్నాలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో కూడా తగినంత బెల్లం అయితే వేసాను అనమాట. ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత ఒకటే గిన్నెలోకి మొత్తం కలిపి పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాయి. ఇలా దీంట్లో యాలకులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర యాలకులు లేవని చెప్పి నేను వేసుకోలేదు, మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. ఇంకా గర్జన అయితే చేద్దాము. రౌండ్గా చేసి పెట్టుకున్న చపాతీ పైన ఈ పూర్ణాన్ని పెట్టేసి చుట్టూ కొంచెం వాటర్ అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే మంచిగా అతుక్కుంటుంది సీల్ చేసేటప్పుడు అని చెప్పేసి ఇంకా ఇలా అయితే చుట్టూ వాటర్ పెడుతున్నాను. ఇంకా చేతిలో పట్టుకొని చపాతీని ఇంకా దాంట్లో పూర్ణం కూడా పెట్టుకోవచ్చు. అలా చూపిద్దామంటే నా దగ్గర ట్రైపాడ్ లేదని చెప్పేసి మీకు ఇలాగే చూపిస్తున్నాను. నేను అలా అలాగే చేశాను అనమాట. తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట. అట్లా చిన్న చిన్నగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచిగా పల్లీలు, నువ్వులు, పుట్నాలు ఇంకా కొబ్బరి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టవచ్చు స్కూల్కి. ఇంకా చిన్న చిన్నగా అందుకోసం మా పాప కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. ఫోన్ పట్టుకుంటా ఇవ్వు అంటుంది, కానీ నేను ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే ఆయిల్లో పడిపోతుంది. ఇంకా పక్కన ఆయిల్ ఉంది కదా, చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. ఇంకా చెప్తున్నా వినకుండా పక్కనే నిల్చొని ఉందన్నమాట. నేనైతే జాగ్రత్తగానే చేస్తున్నాను పాపను పక్కన పెట్టుకొని కూడా. మీరు కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీడియో సారీ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా గజ్జలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ ఎందుకు తీసుకున్నానంటే ఎక్కువ ఆయిల్ తీసుకుంటే దీంట్లో కొంచెం పూర్ణం అయితే పడే ఛాన్సెస్ ఉంటాయి. మనం సీల్ చేసి పెట్టిన వాటి నుంచి కొంచెం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని కొంచెం తీసుకున్నాం. మళ్ళీ మనం వేరే వాటికి వాడేటప్పుడు బాగుండదు ఈ నూనె, అందుకోసం అని చెప్పేసి కొద్దిగా తీసుకున్నాను. ఇంకా గర్జులు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా హెల్దీ, పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అనమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్.